రాష్ట్ర ప్రభుత్వం అందించే వివిధ రకాల సామాజిక పింఛన్లను ప్రభుత్వ నిబంధనల ప్రకారం ప్రతి నెల మొదటి తేదీనే లబ్ధిదారులకు వెళ్లి పంపిణీ చేయడం జరుగుతుందని అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ అన్నారు. కాగా రంపచోడవరం ఐటీడీఏ పీఓ కట్టా సింహాచలం, సబ్ కలెక్టర్ కల్పశ్రీలతో కలిసి రంపచోడవరం డివిజన్లోని మండల కేంద్రం మారేడుమిల్లి దొరవీధిలో పర్యటించిన కలెక్టర్ దినేష్ కుమార్ ఇంటింటికి వెళ్లి అక్టోబర్ నెలకు సంబంధించిన సామాజిక పింఛన్లను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఏజెన్సీలోని మారుమూల గ్రామాల్లో ఉన్న ఇండ్లకి సైతం వెళ్లి లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. ఇలా ఉంటే గత నెల ఇరవై రెండున మారేడుమిల్లి మండలం జలతరంగిణి పర్యాటక ప్రాంతంలో మెడికల్ విద్యార్థులు గల్లంతైన ప్రాంతాన్ని జిల్లా కలెక్టర్ పరిశీలించారు. పర్యాటక ప్రాంతంలో పూర్తిగా భద్రతా వలయాలు ఏర్పాటు చేసిన తర్వాతనే పర్యాటకులను అనుమతించాలని అటవీ శాఖ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో M P D O Veerakishore, vice M P P L Ravikumar, Maredumilli panchayat sarpanch Konda Jacob తదితరులు పాల్గొన్నారు.
V twenty four Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.